ఉన్న బంగారాన్ని నమస్కారం వెల్కమ్ టు నేను గీతాంజలి ప్రస్తుతం పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారండి ప్రభుజీ గురించి ప్రత్యేకంగా చెప్పాలా వారు చెప్పేటువంటి మాటలు ప్రత్యేకంగా కృష్ణ భగవానుడు గురించి అలాగే వారి లీలల గురించి కావచ్చు ప్రత్యేకించి కొన్ని లైఫ్ లెసన్స్ అనేవి చాలా మందిని వాళ్ళ జీవితంలో డౌన్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ నుంచి బయటికి రాగలిగాము అక్కడి నుంచి మేము బయట పడ్డాము అని చెప్పి చెప్పారు అలాగే ప్రతి అంశం పైన మనకు అర్థమయ్యే రీతిలో వివరిస్తూ ఉంటారు ఇందులో భాగంగా వారి గురించి తెలుసుకోవాలి వారి దినచర్య ఏంటనేది కొంతమంది ప్రశ్నలు అడిగారు కామెంట్స్ రూపంలో అలాగే మీరు ఏవైతే ప్రభుజీ గారి గురించి తెలుసుకోవాలి వారి మాటల్లో విందామని అడిగారో అవే ఇవాళ ఇంటర్వ్యూలో మనం మాట్లాడబోతున్నాం మీకు ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం హరే కృష్ణ ప్రభుజీ హభూజీ పునర్జన్మలనేవి అసలు ఉన్నాయా ఎందుకంటే రీసెంట్గా జరిగిన ఇష్యూస్లో పలానా ఒక వ్యక్తి చనిపోతే కొన్ని సంవత్సరాలకి మళ్ళీ అక్కడ వేరే ప్రాంతంలో వాళ్ళు పుట్టి గత జన్మలో నేను ఇలా ఉన్నాను అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ గుర్తుపట్టడం ఇలాంటివి కొన్ని ఘటనలు జరిగాయి ఎప్పుడో విన్నా ఇప్పుడు లేటెస్ట్ గా జరిగేటప్పటికి చాలా మందిలో సందేహం నిజంగా ఉంటాయి ఆ జన్మలనేవి అవి ఉంటే కనుక మరి దేవుడు కూడా అలాగే జన్మించాలి కదా ప్రతిదిలో అలా మనం ఎవరినైనా గుర్తించగలమా అసలు మనం ముందు జన్మ అనేది ఈజీగా తెలుసుకోగలమా అనేది ఇలా చాలా మంది క్వశ్చన్స్ అనమాట ఏం చెప్తా దేవుడు విషయం చెప్తాను స్వామి ఆల్రెడీ ఆ విషయం చెప్పారు యుగే యుగే అవును ప్రతి యుగంలో యుగ ధర్మాన్ని కాపాడడానికి పరిత్రానాయ సాధునాం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే స్వామి అయితే ఇంకా ఎన్నో అవతారాలలో స్వామి వస్తూ ఉంటారు మనందరినీ సంరక్షించడానికి ఇప్పుడు మనుషుల పట్లకి వస్తాం మీరు ఒకటి రెండు కాదండి డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ మీరు అందరు టైప్ చేసి చూడండి ఇంటర్నెట్ లో మీరు ఈ ఎప్పుడైతే మీ ప్రవచనం ఈ వీడియో వింటారో డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ ఆయన రెండు వేల ఐదు వందల కంటే పైగా కేసులు కేవలం పునర్జన్మ సిద్ధాంతానికి సంబంధించిన కేసులన్నీ ఆయన స్టడీలో చేసి ఒక పుస్తకాన్ని రెండు వేల ఐదు వందలు కంటే ఎక్కువ ఒక్క వ్యక్తి డాక్టర్ ఐన్ స్టీవెన్స్ అనే వ్యక్తి ఆయన భారతదేశంలో కూడా ఎన్నో మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను మనం ముంబై ఆలయంలో ఒక భగవద్గీత ప్రవచనం జరుగుతుంది అనమాట భగవద్గీత ప్రవచనం జరుగుతూ ఉంటే డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ పునర్జన్మ సిద్ధాంతం గురించి చెప్తున్నారు ఆయన ఒక స్టోరీ గురించి ప్రస్తావన చేస్తారు అయితే ఈ ప్రవచనకర్త భగవద్గీత ప్రవచనకర్త ఆ స్టోరీ గురించి చెప్పారనమాట అయిపోయింది ప్రవచనం అంతా అయిపోయాక ఒక వ్యక్తి ఆయన దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చారు నడుచుకుంటూ వచ్చి ఏదైతే మీరు స్టోరీ చెప్పారు ఆ వ్యక్తి నేనే అన్నారు డాక్టర్ ఐన్ స్టీవెన్స్ అన్న ఆయన స్టోరీనే ఆయన పుస్తకంలో రాసారనమాట ఏ వ్యక్తి అయితే ప్రవచనం అటెండ్ అయ్యారు అప్పుడు ఆయన మొత్తం చెప్పారు ఇలా ఇలా ఏంది నాకు పూర్వజన్మలో ఏమేమి గుర్తున్నాయి ఏంటి అన్ని విషయాలు చెప్పారు ఆయన ఇంకా ఉన్నాడు ముంబైలోనే ఉన్నాడు వస్తూ ఉంటారు వస్తూ ఉంటారు మాట్లాడండి మీరు వెళ్ళి కాబట్టి ఇలా ఇదేం కొత్త విషయం కాదండి చాలా విషయాలు ఇస్కాన్ లోపలనే శిల ప్రభుపాదుల వారి సమయంలో ఒక భక్తుడు ఉండేవారు ఆయన మళ్ళీ పుట్టి ఒక భక్తురాలుగా చిరప్రభుపాథల వారి శిష్యుల దగ్గర నుంచి దీక్ష తీసుకొని ఆవిడ ఇంకా ఉన్నారు లండన్ లో మళ్ళీ ఒక వ్యక్తి మనకి అమెరికాలో ట్విన్ టవర్స్ బ్లాస్ట్ అయిపోయింది కదా అప్పుడు ఆయన ఇన్స్టింటివ్ గా పై నుంచి దుంకేశారనమాట దుంకేయటంలో ఆయన ప్రాణం పోయింది నెక్స్ట్ జన్మలో పుట్టేశాక ఎప్పుడు కూడా ఆ ఫ్లైట్లో వచ్చి గుద్దాయి నేను ఆఫీస్లో పని చేస్తుండే నేను ఇలా ఫోన్ చేశాను పైనుంచి దుంకేశాను అవి ఇవన్నీ చెప్పినప్పుడు ఏం అర్థం కావట్లేదు తర్వాత వీళ్ళు ఆ వీడియో ఒక వీడియో పరిశీలన అప్పుడు చాలామంది వీడియోలు తీయటం ప్రారంభం చేశారు కదా వీడియోలో తీయటం పరిశీలన చేస్తే ఒక వ్యక్తి నిజంగా పైనుంచి దుంకటం అనేది వీళ్ళు ఏ ఫ్లోర్లో నుంచి అయితే నేను దుంకుతానని చెప్పాడు అక్కడ నుంచే పడిపోవటం వీడియోలో క్యాప్చర్ అయ్యింది ఓ అయితే ఇంకొక ఇండియాలోనే మనకి ఇంకొక స్టోరీ ఏంటంటే ఆవిడ ఇలా మా ఇల్లు అది మా అత్తగారు వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు మా భర్త అక్కడ ఉండేవాడు అది ఇదని చెప్తూ చెప్పేది అనమాట వీళ్ళు అసలు ఏమి చేసుకోక సరేలే తీసుకెళ్దాం ఒకసారి ఆ ఊరికి వెళ్ళగానే ఆ ఊరికి తీసుకెళ్ళంగానే పరిగెత్తుకుంటూ ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయింది ఇదే మా ఇల్లు పూర్వజన్మలో అని అని ఇక్కడ మా అత్తగారు వాళ్ళ అత్తగారు మామగారు చూడంగానే ఇలా చిన్న పిల్ల కానీ సిగ్గుతో ఒక ఇలా చున్నీని తీసుకొని ఇలా తలపైన వేసేసుకొని దండం పెట్టడం దాని తర్వాత అదేంటి మన ఇల్లు గుమ్మం ఇలా ఉండేది కదా ఇప్పుడు ఇలా అయిపోయింది ఏంటి అంటాం ఎన్ని మీరు ఇంటర్నెట్ ఎత్తుకండి మీకు ఎన్నో విషయాలు పునర్జన్మ సిద్ధాంతం గురించి అందుకే కృష్ణుడు చెప్పాడు పునర్జన్మ సిద్ధాంతము దీన్ని రీఇన్కార్నేషన్ థీరీ అని అంటారు ఇది ఆత్మ మనము ఆ మనము శరీరం కాదు మన ఆత్మ అనేది ప్రస్తావన చేయడానికి ఇదొక ఇదొక చాలా పెద్ద సైంటిఫిక్ ప్రమాణం ఇది కానీ ఎప్పుడైతే తల్లికి ఆ బిడ్డకి ఉన్నటువంటి బంధం తెగిపోతుందో అంటే బొడ్డు తాడు ఏదైతే తింపేస్తారో అక్కడతో మరిచిపోతారు అని అంటారు మళ్ళీ ఎలా గుర్తొస్తాయండి ఇవన్నీ ఎందుకు గుర్తొస్తాయి ఎందుకోసం భగవంతుడు ఈ విధంగా కొంతమంది వదిలేస్తారు అంటే మనం అంత ఈజీగా భగవంతుడి మాట వినే రకాలు కాదు కదా కాబట్టి కొన్ని ప్రమాణాలు విడిచిపెట్టాలి కదండి అంతెందుకండి మీరు మన ఇంట్లో ఉండే పిల్లలకి చూడండి చిన్నప్పటి నుంచి వాడికి అలాంటి ఎక్స్పోజర్ ఉండదు వాడికి అది చూపించా పూర్వజన్మ నుంచి నుంచో కాదు పూర్వజన్మ నుంచి వచ్చిన సంస్కారం లే ఇవన్నీ కూడా కాబట్టి మనం ఏం నేర్పించాలి కొన్ని కొన్ని పూర్వజన్మ నుంచి వస్తూ ఉంటాయి అందుకే పూర్వజన్మ సుకృతి అని అంటారు లేదా వీడు ఈ ఏ పూర్వజన్మ ఏ రాక్షసుడో వీడు అని అంటుంటాం ఎందుకంటే వాళ్ళంతా అల్లరి చేస్తారు ఎందుకంటే అమ్మ నాన్న ఏమో అంత మంచి అన్నయ్య తమ్ముడు వీడేంటి ఇలా ఉన్నాడు వీడు వీడు ఈ జన్మకి కాదు పూర్వజన్మ సంస్కారాలు అని పూర్వజన్మ సంస్కారములు అని వాడుతూ ఉంటాం మనం మన వాడుక భాషలో తెలుసు విషయాలన్నీ కూడా కాబట్టి నియర్ డెర్త్ ఎక్స్పీరియన్స్ అని ఒకటి ఉంటుంది తెలుసా మీకు అందులో ఏమవుతుందంటే శరీరం పోయే సమయానికి అలా ఆత్మ దగ్గర పడుతున్న సమయం నుంచి ఇలా ఒక్కసారిగా బయటకు వచ్చేస్తారు అనమాట దాంట్లో చాలా ప్రమాణాలు ఉన్నాయి మీకు ఒక విషయం అంటే మనిషి చనిపోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి మీకు మా విషయమే చెప్తాను మీకు ఒక మన భక్తి వేదాంత హాస్పిటల్ అని ముంబైలో ఒక ఒక హాస్పిటల్ ఉంది అంటే డైరెక్టర్ ఆ మాధవానంద ప్రభు అని ఉంటారు ఒకసారి వెళ్తున్నప్పుడు ఒక దగ్గర భగవద్గీత చూసారనమాట మన డిస్ట్రిబ్యూట్ చేస్తున్న భగవద్గీత అయితే భగవద్గీత పక్కన ఒక చిన్న పుస్తకం ఉంది సెకండ్ ఛాన్స్ అని అంటారు శిల ప్రవపాదల వారి లిఖితం అజామిల వృత్తాంతం దాంట్లో ఏముంటుందంటే కొంత అజామిలు ఇలా బెడ్ పైన పడుకుంటాడు కొంతమంది యమభట్లు వస్తారనమాట ఆయన దగ్గరికి అప్పుడు విష్ణుదూతలు ఆయన నారాయణ ఆయన విష్ణుదూతలు వచ్చేస్తారు యమభట్లను పంపించేస్తారు ఈయనకి ఇంకొక ఛాన్స్ ఇస్తారు హరిద్వార్కి వెళ్లి తపస్సు చేసుకుని తరిస్తాడు అనుకోండి అయితే ఈయన భక్తుడు కాకముందు విషయం అనమాట నడుస్తూ వెళ్తున్నారు చూడంగానే అరే ఇలాంటి వాళ్ళని నేను కూడా చూసాను ఎవరిని చూసి అంటున్నాడు యమబట్టని చూసి అంటున్నారు అనమాట ఇలాంటి వాళ్ళని నేను కూడా నా జీవితంలో చూసాను ఏమైంది ఎందుకు అంటే కొంతమంది వచ్చారు నా దగ్గరికి అయితే మా నాయనమ్మ చెప్పేది ఇలా ఇలాంటి ఏదైనా ఇలా భయంకరమైన వ్యక్తిని చూస్తే మనం భగవంతుడి యొక్క నామం చేయమని చెప్పింది రామకృష్ణ హరి రామకృష్ణ హరి రామకృష్ణ హరి రామకృష్ణ హరి అని వాళ్ళు వెళ్ళిపోయారు అనగానే వీళ్ళు ఆశ్చర్యపోయారు సరే ఈ పుస్తకం వీటి గురించి చెప్తుంది ఇస్తే డివోటీ అయిపోయారు ఇప్పుడు డాక్టర్ ప్లస్ డైరెక్టర్ కూడా కాబట్టి ఇలాంటివి కూడా మనకు తెలుస్తూ ఉంటుంది కొంతమంది పాప అప్పుడప్పుడు వాళ్ళ జీపీఎస్ కూడా పనిచేయదు అనమాట డాంగ్ పేషెంట్ దగ్గరకు వచ్చేస్తారు అప్పుడు వాళ్ళని డైరెక్ట్ చేయటం వచ్చేస్తారు చాలా స్టోరీస్ ఉన్నాయండి అలా కానీ చూసిన వాళ్ళకి చాలా మంది ఎంతో మంది బట్టలు చూసిన వాళ్ళు ఉన్నారు అమ్మో ఎంతో మంది అమ్మ చూసిన వాళ్ళు ఉన్నారు మీరు వీడియో ఇంటర్నెట్ లో కూడా చూస్తూ ఉంటారు కొంతమంది ఇలా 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 లాగేస్తున్నట్టుగా ప్రయత్నం చేసి ఆయన లాస్ట్ పడుకొని ఇలా బయటకు వచ్చేస్తుంది ఆత్మ అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ అంటారు మీకు అమెరికాలో జరిగిన ఒక విషయం చెప్తాను ఒకళ్ళని హాస్పిటల్లో ఆవిడ అన్కాన్షియస్ స్టేట్ లో హాస్పిటల్ కి వచ్చింది ఐసియు తీసుకెళ్లారు ఆపరేషన్ చేశారు ఒక వన్ డే తర్వాత అనేసి అంతా పోయాక ఆవిడ మామూలు కాన్షియస్నెస్ వచ్చింది కాన్షియస్నెస్ వచ్చాక ఏ మీ హాస్పిటల్ టెరస్ నుంచి చూస్తే ఎంత పెద్దగా ఉంటుంది టెరస్ పైన ఎంత బాగా ఇవ్వున్నాయి ఉన్నాయి టెరస్ పైన ఒక ఒక పాటలో అంత ఫుట్బాల్ ఉన్నాయి హాస్పిటల్ లో ఫుట్బాల్ ఏం చేస్తుంది బాటిల్ ఉన్నాయి బాటిల్ ఏం చేస్తున్నాయి డాక్టర్లు అందరూ ఎంత షాక్ అయిపోతారు ఎందుకంటే ఎప్పుడు ఆ టెరస్ ఓపెన్ చేయరు టెరస్ ఎప్పుడు కూడా లాక్డ్ ఉంటుంది సరే అని నిజంగా ఈవిడ చెప్పేది నిజమేనా అని టెరస్ తీసి చూసేసరికి ఫుట్బాల్ బాటిల్ చెత్త ఆవిడ ఎలా అయితే డిస్క్రైబ్ చేసిందో అన్నీ అలానే ఉన్నాయి ఎప్పుడు చూసావు నువ్వు అని అంటే అదేంటి నేను రెండు మూడు సార్లు టెర్రస్ పైకి వెళ్ళేసి వచ్చాను అని ఏమంటారంటే అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ అంటారనమాట శరీరం ఉంటుంది కానీ ఆత్మ కొద్దిసేపటి వరకు బయటికి వెళ్ళి వచ్చేస్తుంది అనమాట మళ్ళీ అలా ఉంటుంది కాబట్టి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ రీఇన్కార్నేషన్ ఇవన్నీ కూడా మనకి ఒక ఆత్మ ఉన్నది ఇవన్నీ మీరందరూ ఇంటర్నెట్ లో సరే అందరికి ఫోన్లు ఉన్నాయి ఫైవ్ జీ ఉంది బ్రహ్మాండంగా సర్చ్ చేసుకోండి అన్ని ఎన్ని పేపర్లు వందల వేల పేపర్ల స్టడీ రీసెర్చ్ కేవలం రీఇన్కార్నేషన్ పైన నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ వందల వేల వీడియోలు మీకు ఇంటర్నెట్ లో దొరుకుతాయి అంటే అలా కనిపించిన వాళ్ళందరూ కూడా డెత్ భావించాలా అలా ఏం లేదండి అలా ఏం లేదు పునర్జన్మ సిద్ధాంతం ఉన్నది సనాతన వైదిక ధర్మం ఏదైతే ప్రస్తావన చేస్తుందో అది ఉండి తీరుతుంది దానికి ప్రమాణాలు చెప్తున్నా డాక్టర్ ఐన్ స్టీవన్స్ అనేవి మన ఆంధ్రలో పుట్టిన ఈయన వైదికుడు కాదు కదా ఆయన ఎక్కడో పుట్టాడు అయినా సరే ఆయన ప్రస్తావన చేస్తున్నారు కానీ పునర్జన్మలు ఉన్నాయి ఇది కూడా ఏమో ఇలాంటివి విన్నప్పుడే అనిపిస్తుంది ప్రభుత్వం ముందు జన్మలో ఏమై ఉన్నావు అని ముందు జన్మలో ఏమై ఉన్నావు అనేది మనం ఇప్పుడు ఏం చేస్తామో దాన్ని బట్టి ఉంటుంది మనం మందిరాలకు వెళ్ళటం ఇది నిజంగా పూర్వజన్మ సుకృతమేగా అంతే కదా ఖచ్చితంగా మమ్మల్ని కలవటం ఏమో కానీ మందిరాలకు వెళ్తూ మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయటం పూర్వజన్మ సుకృతం అనేది చెప్పుకోవాలి భాగవతోత్తముల యొక్క సాంగత్యం అనేది పూర్వజన్మ సుకృతం లేకపోతే మనకి అయితే మనకి లభించవచ్చండి భక్తుల యొక్క సాంగత్యం ఒక మంచి ధార్మికమైన సేవ చేసుకొని కానీ దాన్ని సీరియస్గా తీసుకోవాలి ఎలా మనం సాధనలో ముందుకెళ్ళాలి ఎలా మన ఆచరణ మార్చుకోవాలి ఇలా ఎవరైతే ప్రయత్నం చేస్తారో అప్పుడు ఇప్పుడు మనం అంటాం కదా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలి అలా మనకి దీపం ఏంటి అంటే ఈ జన్మ మానవ జన్మ ఇది ఉన్నప్పుడే మనం ఎలా భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి దేశం కోసం ఏం చేయాలి సమాజం కోసం ఏం చేయాలి ధర్మం కోసం ఏం చేయాలి అని పరితపించాలన్నమాట పరితపించడమే కాకుండా ఆ విధంగా ముందుకు కూడా వెళ్ళాలి సాధన సేవ సత్సంగం ఈ మూడు చాలా ముఖ్యం కాబట్టి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు ఈ అమబట్లు చావు మరణం గేయం గీత నామ సహస్రం శంకరాచార్యులు వారు భజగోవింద స్తోత్రంలో ఈ విషయం చెప్తారు ఎవరైతే ఆ కించిత గీత గంగా జలపి కనికాపీత సకృత పియన మురారి సమర్చ క్రియతే తస్య చర్చ గీత నామ సహస్రం గీతను అధ్యయనం చేసేవాళ్ళు విష్ణు సహస్రనామని చెప్పేవాళ్ళు గో గంగా గీత ఆరాధన చేసేవాళ్ళు గోవిందుడి యొక్క నామని చెప్పేవాడు వారికి క్రియతే తస్య యమేన చర్చ అని అటువంటి వాడు యమ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే యముడు వాడు దిక్కు గుర్రాడు చాలా చక్కగా చెప్పారు ప్రభుజీ హరే కృష్ణ హరే కృష్ణ